Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా మమ్మీకి అయితే సైట్ వచ్చింది ఫ్రెండ్స్. మా మమ్మీకి ముందు నుంచే సైట్ అయితే ఉండే. సో అందుకని ఈరోజు అయితే మా మమ్మీకి స్పెట్స్ తీసుకోనికి అయితే పోతున్నాం. నాకు కూడా ఉంది, మా మమ్మీకి కూడా ఉంది. నేను స్కూల్కి పోయేటప్పుడు స్కూల్ అయినా స్పెట్స్ పెట్టుకుంటాం. వీడియోస్లో బయట అయితే ఇంట్లో ఇట్లా ఎక్కువ పెట్టుకోను, ఎప్పుడో ఒక్కసారి స్కూల్లోనైతే పెట్టుకుంటా అంతే. సో మా మమ్మీకి కూడా సైట్ ఉండే, ఇన్ని రోజులు చెప్పలే. ఆ సై ఆ సైట్ అయితే ఇంకా మస్తు పెరుగుతుంది, అందుకనే పోయి ఈరోజు అయితే స్పెట్స్ అయితే తీసుకుంటుంది. ఆల్రెడీ స్పెట్స్ తీసుకుంది ఫ్రెండ్స్. ఆ స్పెట్స్ తోటి ఆ స్పెట్స్ అంట మంచిగా క్లియర్గా లేవంట. సో అందుకనే నాకు అవి వద్దు అది ఇది అని అన్నది. సరే పా, ఒక ఒక ఆంటీ మంచిగా చూస్తుంది, ఆడికి తీసుకుపోతామా అని చెప్పినాము నేను మా డాడీ అయితే. చెప్తే సరేలే అని మా అమ్మ అయితే ఈరోజు అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే స్పెట్స్ షాప్కి అయితే పోతున్నాం.
కాదు మమ్మీ, మాట్లాడుతున్నా కానీ మరి ఇంతకుముందు తీసుకొచ్చినా పెడతలేదు, ఇప్పుడు మనం తీసుకొచ్చినా పెడుతుందా?
మమ్మీ మాదే, నేను కూడా అదే అనుకుంటున్నాం. అప్పటివే పెట్టుకోలేదు, ఇప్పుడు ఏం పెట్టుకుంటుందో ఏమో మా మమ్మీ.
ఇప్పుడు ఇది తీసుకో అన్నా
తీసుకో
ఎందుకు తీసుకో
పాతయి
పెట్టుకో
నేను పెట్టుకోను.
రా.
పెట్టుకో అంటే మా మమ్మీకి ఆ స్పెట్స్ పెట్టుకుంటే ఎట్లనో అనిపిస్తుంది అంట.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తున్నారో. నాకైతే ఇప్పుడు కాదు, చాలా ఇయర్స్ నుండి ఉంది సైట్ అయితే, స్కూల్ టైంలోనే ఉంది. కానీ నాకైతే ఎందుకో ఏమో అప్పటి నుంచి అయినా స్పెట్స్ పెట్టుకోవడం అంటే అస్సలు నచ్చదు.
స్కూల్ టైంలో ఉందా
అస్సలు నచ్చదు. ఏదో ఇన్ని రోజులు అట్లా కవర్ చేసుకుంటూ వచ్చినా ఇప్పటికే నాకు దూరం అయితే కనిపించదు. దగ్గర అయితే చిన్నదైనా కనిపిస్తుంది, దూరం అయితే అసలు కనిపించదు. దూరం నుంచి వీళ్ళు వస్తుంటే గిట్ల వీళ్ళని గుర్తుపట్ట, అంత ఉంది సైట్.
అంత సైట్? ఇప్పుడు ఫోన్ అయినా క్లియర్గా కనబడుతుందా?
కానీ ఆ కనిపిస్తుంది, దగ్గరే కనిపిస్తుంది, కొంచెం దూరమే కనిపించదు. ఇంకా నేను ఎందుకో ఏమో టూ డేస్ నుంచి ఫుల్ హెడేక్ వస్తుంది. ఇంత ముందుకి ఇట్లా ఒక టూ ఇయర్స్ కింద అట్లానే ఫుల్ హెడేక్ వచ్చింది టూ డేస్. అప్పుడు ఇట్లా బలవంతంగా తీసుకుపోయిండ్రు. ఇక అప్పుడైతే స్పెట్స్ తెచ్చుకున్నా.
చేతి గుంజుతుంది. ఆగు, బ్యాక్ కెమెరా పెడతా.
అయితే అప్పుడు దూరం సైట్ ఉందనేసి ఇచ్చిర్రు. దూరం మీకు కనిపిస్తున్నాయి కానీ దగ్గరవి అయితే స్పెట్స్ పెట్టుకొని చూస్తుంటే దగ్గర మొత్తం బ్లర్ కనిపిస్తుంది. అందుకోసమే ఇక అవైతే పెట్టుకోవడమే మానేసిన. ఒక టూ డేస్ అట్లా పెట్టుకున్నా. హెడేక్ తగ్గినాక మళ్ళీ బంద్ చేసిన. మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఫుల్ హెడేక్ వస్తుంది. మరి దేనివల్ల అంటే ఇంకా నీకు సైట్ ఎక్కువ అవుతున్నట్టుంది, నువ్వు పెట్టుకోకపోతే ఇంకా ప్రాబ్లం అవుతుంది అనేసి ఇక వీళ్ళైతే ఈరోజు బలవంతంగా తీసుకొస్తారు. ఇప్పుడు ఇట్లా తెచ్చుకుంటున్నా కానీ అవి పెట్టుకుంటున్నా పెట్టుకున్నా నమ్మకం తక్కువ. ఆల్రెడీ థర్డ్ టైం ఫస్ట్ తెచ్చుకునే ఇట్లా ఉన్నాయి, అవి ఇట్లా కొన్ని రోజులే పెట్టుకున్నా బంద్ చేసిన.
అర్రే అవును, అప్పుడు కూడా తీసుకున్నాం.
సెకండ్ టైం అవి తెచ్చుకున్నా దూరం సైట్ అని. మరి ఇప్పుడు ఇట్లా చెప్పిందంట, మామూలు రెగ్యులర్గా వెళ్ళే దగ్గర అయితే మేడం తీసుకురమ్మని చెప్పిందట. దగ్గర దూరం రెండు కవర్ చేసేటట్టు ఇస్తా అని చెప్పిందట. చూద్దాం మళ్ళీ అట్లా అయితేనే నేను తీసుకుంటా, లేకపోతే నేనైతే తీసుకోను. ఎందుకంటే నాకు ఎందుకో ఏమో స్పెట్స్ పెట్టుకుని అస్సలు నచ్చదు.
పారి పోదామా?
ఇంకా అవి పెట్టుకుని బయటకు పోవాలంటే ఇంకా సిగ్గు అవుతుంది.
ఎందుకు?
ఏమో చిన్నప్పటి నుంచి అంతే, స్పెట్స్ అంటే నచ్చదు.
సో ఇప్పుడైతే స్పెట్స్ షాప్కి అయితే పోతున్నాం. పోయి చూద్దాం మా మమ్మీకి ఎంత సైట్ ఉందో ఏందో, పెట్టుకుంటుందో పెట్టుకోదో
కానీ చెప్పవు, సైట్ ఉంటే మాత్రం చెప్ప ఉన్నది ఎక్కువనే ఉంటుంది. కానీ ఇక ఏం చేస్తాం, ఇంకా స్పెట్స్ అయితే పెట్టుకోబుద్ది కాదు.
చెప్పా.
ఇక కనీసం ఇంట్లో ఉన్నప్పుడన్నా పెట్టుకుందాం అని అయితే ఇక ముందుకైతే పోతున్నా తీసుకుందాం అనేసి.
ఏ వెనకకు, ఏ వెనకకు.
ఎందుకంటే ఫుల్ హెడేక్ వస్తుంది. బయటకు వెళ్ళాడైతే అసలు పెట్టుకోదు, ఎందుకంటే మస్తు సిగ్గు అవుతుంది నాకు.
ఫ్రెండ్స్ చూడుర్రి, వచ్చేసినాం షాప్కి అయితే. మా మమ్మీ పెట్టుకుంటుందో పెట్టుకోదో. షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఆంటీ అయితే లేదు, ఫోన్ చేస్తున్నాం.
కొంతమంది పెట్టుకుంటారు స్టైల్ కోసమైనా పెట్టుకుంటారు కానీ నాకెందుకు స్పెట్స్ పెట్టుకోవడం అంటే నచ్చదు. ఏందో ముందు నుంచి అంతే.
మాట్లాడండి.
అక్క కోసం వచ్చిరా? అవునా? అక్క చూసారా అక్క వాళ్ళ వీడియోస్?
రోజు చేస్తాం.
అవునా? అని రాలేదు, బైక్ మీద నలుగురం పట్టాం కదా అందుకోసమే తీసుకురాలే.
ట్యూషన్కి వెళ్ళే వాళ్ళు ఇటు వచ్చినారు నిన్ను కలుద్దామని.
అమ్మలక్క వచ్చిందా నా చీర? ఎక్కడ ట్యూషన్ దగ్గరేనా?
కోచు
అట్లా అని వీళ్ళు ఫోర్స్ చేస్తే తీసుకుని వచ్చి.
తర్వాత మీరు మెల్లిగా సర్జరీ చేయించుకునే ఆప్షన్ ఉంది కదా.
ఓకే.
ఇప్పుడు దానికి టచ్ చేయాలి. రైట్, మీకు అందులో హౌస్ కనిపిస్తుంది.
అమ్మో,
వాటర్ చాలా సింపుల్. మీరు ఓన్లీ రైట్ ఐతోనే చూస్తున్నారు.
ఇది ఒకటి.
తర్వాత ఇది అయ్యాక నేను లెఫ్ట్ చెక్ చేస్తాను.
ఓకే.
ప్రజెంట్ మీ రైట్ ఐతో ఏం కనిపిస్తుంది చదవండి, అసలు కనబడుతుందా?
ఆహా,
ఇప్పుడు చూడండి,
బ్లర్ అనిపిస్తుంది.
పైన పెద్ద కూడా బ్లర్ ఉందా?
X H T O Y దీని
లెఫ్ట్ ఉందా?
ఇటు నుంచి
కొంచెం మీరు ఎలిజిబుల్ కూడా ఇప్పుడు. కానీ మీరు మిస్టేక్ ఏం చేశారు తెలుసా? మీరు ఆ స్పెక్స్ పెట్టేది ఉంటే చేయించుకునేవాళ్ళు, మీరు మధ్యలో మానేశారు. ఇంకోటి తెలుసా, పవర్ పెరిగింది ఇది. సో మనకి ఇది anti glare blue cut lenses అన్నమాట. సో ఇది రేడియేషన్ నైంటీ పర్సెంట్ ప్రొటెక్ట్ చేస్తుంది మన ఐని. సో మీరు మీరు అది చూస్తారు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఆ ఫోకస్ అనేది రిఫ్లెక్ట్ పడదు ఇంకా.
నేను పెట్టుకోను, మంచిగా ఉంటాడు చూడు.
బాయ్.
మళ్ళీ
అవును, నాని వాళ్ళ నానమ్మలు కదా మీరు? నాని కోసం అడుగుతున్నావా?
గిన్నె
మంచిగా ఉంటాడు చూడు.
బాగా
మీరు వచ్చినట్టున్నారు కదా.
ఇంకా వేరైతే
ఇవి కూడా బాగానే ఉన్నాయి. పర్పుల్ పింక్ బాగానే ఉన్నాయి.
అంటే కొన్ని ఫ్రేమ్లు తీసుకొని ఏ సారీకి మ్యాచ్ అవుతాను.
ఇది బాగుంది, ఈ షేప్
ఇది బాగుంది.
కొంచెం ఇది కొంచెం పెద్దగా ఉన్నట్టు.
బాగుంది. ఇది కొంచెం అంటే మీకు మోడల్ డిఫరెంట్. అది అది టోటల్ రౌండ్, ఇది ఎగ్ షేప్.
ఫ్రెండ్స్, ఈ I care centre వచ్చేసి శ్రీనివాస్ నగర్ రోడ్ నుంచి కొంచెం ముందుకెళ్తే చంద్రగిరి నగర్ రోడ్కి అయితే ఉంది. చాలా అంటే చాలా బాగా చూసింది, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. మీకు ఇట్లా దగ్గరలో ఉన్న వాళ్ళు సైట్ ప్రాబ్లం ఉంటే ఇక్కడికి వెళ్ళి అయితే అక్కడ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి.
ఫైనల్గా చెకప్ అయితే అయిపోయింది మా మమ్మీకి మా మమ్మీకి అయితే ఫుల్ సైట్ ఉంది.
అంటే పెట్టుకోక ఇంకెక్కువ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే అక్కనైతే కంపల్సరీ పెట్టాలన్నది. అక్క అయితే మా సబ్స్క్రైబర్ అంట, వాళ్ళ పిల్లలు మా వీడియోస్ చూస్తారంట, చాలా బాగా రిసీవ్ చేసుకుంది. సో నాకైతే దగ్గరవి దూరం కవర్ అయ్యేటట్టు అయితే ఇచ్చింది. స్పెట్స్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇప్పుడైతే రెగ్యులర్గా పెట్టుకుంటా, ఇక పెట్టుకోవాలి ఇట్లా తప్పదంట, కంపల్సరీ పెట్టుకోవాలనేసి అన్నది. ఇంకా సో ఇది వచ్చేసి అయితే శ్రీనివాస్ నగర్లో షాపూర్ రోడ్కి అయితే ఉన్నది. ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, చూడడం కానీ ఏదైనా చాలా మంచిగా అనిపించింది.
సో మీకు కూడా ఎవరికైనా సైట్ ఉంటే ఏమైనా చెకప్ చేపియాలనుకుంటే ఇక్కడికి రండి.
ఆ ఇక్కడ ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే చెప్తే మీ అడ్రస్ అయితే ఆ మామూలుగా అయితే చాలా ఫ్రీ అయిపోయింది Ammulu Ammulu అనుకుంటా.
ఆంటీ అయితే మంచిగా చూస్తుంది, మంచిగా చెప్తుంది.
వాళ్ళ పిల్లలు Ammulu వాళ్ళ వీడియోస్ చూసారంట, అత్త కోడల వీడియోస్ నుంచి చూస్తారంట, మీరు బాగా వీడియోస్ చేస్తారనేది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక తప్పదు, ఇక ఇప్పుడైతే కంటిన్యూగా పెట్టుకోవాల్సిందే. ఇంకా చాలా అంటే చాలా సైట్ ఉందట నాకు. నేనే అసలు ఇన్ని రోజుల నుంచి Ammulu ఎప్పటి నుంచో చెప్తుంది మమ్మీ బాగా చూస్తుంది ఆంటీ రా తీసుకెళ్తా అని చెప్పింది, కానీ నేను ఎప్పుడు రాలేదు. ఎప్పుడైనా Ammulu వాళ్ళ డాడే వచ్చేది. సో ఈ రోజు ఇక నేను గిట్ల వచ్చిన. ఇంకా మొత్తానికైతే ఇక ఇప్పుడైతే ఇచ్చేసినాము.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఈరోజు మా బ్లాగ్,
త్రీ డేస్ టైం పడుతుంది అంట. ఇంకా
అటా చెప్పిరా?
ఇది మా ఈరోజు బ్లాగ్ అయితే. Bye friends.